నిన్న ఎగ్జామ్ ఏంటంటే మామూలుగా paper two, TET paper two అనేది ముఖ్యంగా మ్యాథ్స్ అండ్ సైన్స్ మిత్రులకు స్టార్ట్ అయింది. సో ఇక్కడ ముఖ్య ముఖ్యంగా ఏంటంటే మిత్రురాలు రేణుక గారు జాయిన్ అయ్యారు. అయితే నిన్న టెట్ ఎగ్జామ్ ఎట్లా వచ్చింది, ఏంది, వారికి ఆరోగ్యం బాగాలేకున్నా ఎలెవెన్త్లో, ఎందుకంటే వారు బీఎస్సీ బీజెడ్సీ జనరల్గా మార్క్స్ ఏంటంటే స్కోర్ తక్కువ ఉంటుందన్న విషయం తెలిసిందే. కానీ వారు నేను ఎట్లా ఎగ్జామ్ ఎట్లా వచ్చింది, ఎట్లా రాయగలిగారు అనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మ thank you అమ్మ, thank you మీరు జాయిన్ అయినందుకు, thank you very much. నిన్న ఎగ్జామ్ ఎట్లా రాశారు?
Thank you sir. This is Renuka. నిన్న ఎగ్జామ్ అయితే నేను అంటే నా హెల్త్ బాగలేకపోవడం వల్ల నేను ఎట్లా అటెంప్ట్ చేసిన అంటే పర్లేదు రాశాను. నా ఉన్న మార్క్స్ కంటే తక్కువైతే వస్తాయి అనుకోవట్లే, పెరిగితే గాడ్ గిఫ్ట్. జస్ట్ ఏంటంటే నేను ఎప్పుడు రాసినా పె- పెరగాలనే ఉద్దేశంతోనే రాస్తున్నా. బట్ ఈసారి ఏంటంటే కొంచెం మా ఫాదర్ కి హెల్త్ బాగలేకపోవడం వల్ల సమ్మర్ లో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ, అక్కడ ఉండడం వల్ల ప్రిపేర్ కాలేకపోయినా.
ఓకే, మీరు అంటే టాపిక్ ఓకే, ఎట్లా వచ్చింది చెప్పండి, ఎగ్జామ్ ఎట్లా వచ్చింది, ఎట్లా రాశారు?
ఆ పేపర్ అయితే సార్ ఆ, అసలు టూ థౌజండ్ ట్వెల్వ్ లోనే నేను టెట్ రాస్తున్నా. బట్ ఈసారి మాత్రం నాకు మంచి మంచిగా అనిపించింది సార్. పేపర్ వచ్చేసి ప్రతిదీ అప్లికేషన్ మెథడ్ లో ఇచ్చాడు.
ఉమ్,
బట్ కాకపోతే మన దాన్ని మన
ఉమ్. ఒక చిన్న వాయిస్ కట్ అయింది, మా వాయిస్ వినొస్తలేదు. ఆ, మళ్ళీ మీరు రీజాయిన్ అయినా పర్వాలేదు. సో వారిని రేణుక వారి మేడం గారి చేత ఇంతకుముందు మాట్లాడడం జరిగింది. సైకాలజీ కూడా చాలా ఈజీగా వచ్చినట్టు చెప్తున్నారు. సో మిగతా సబ్జెక్టుల గురించి కూడా వారితో మాట్లాడదాం, ఎందుకంటే వారు ఒకసారి డిస్కనెక్ట్ అయింది, ఒకసారి మనకు మీకు తెలిసిందే డేటా సరిగా లేకపోయినా ఏం లేకున్నా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది. నేను వారిని మళ్ళీ లైన్లోకి తీసుకుంటాను, మళ్ళీ రీజాయిన్ కమ్మని రిక్వెస్ట్ చేస్తాను. ఒకసారి వారితో మాట్లాడి. సో దయచేసి ఒకసారి.
ఆ, వారు మళ్ళీ రీజాయిన్ అవుతున్నారు. అమ్మ రేణుక, మాట వాయిస్ వినొస్తుందా చిన్న?
ఆ! ఇప్పుడు ఓకే సార్. ఇప్పుడు ఓకే.
ఆ, మీరు డైరెక్ట్ చెప్పండి, సబ్జెక్ట్ సైకాలజీ ఒక సబ్జెక్ట్ వారీగా వెళ్ళిపోండి. ఆ, సైన్స్ కానీ Telugu కానీ ఎట్లా వచ్చినాయో.
Okay sir. Okay.
Thank you Renuka, మళ్ళీ రీజాయిన్ అయినందుకు.
ఆ! సరే.
ఆ, చెప్పండి అమ్మా, ఎట్లా వచ్చింది నిన్న Paper, TET paper two ఎట్లా?
Okay sir. Psychology వచ్చేసి హ్మ్. సైకాలజీ వచ్చేసి ప్రతి టాపిక్ మీద ఒక క్వెషన్ అంటే ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టలేదు సార్.
ఉమ్,
ప్రతి టాపిక్ మీద ఇప్పుడు ఆహ్, మన ఎరిక్ ఎరిక్సన్ ఒక్కటి తప్పించి మిగతాయి మొత్తం ఇచ్చిండు.
ఉమ్,
మో ఒక క్వెషన్ అడిగిండు సార్, నాకు నిజంగా అర్థం కాలేదు. ఏ అనే మహిళ వాళ్ళ భర్త అందంగా ఉన్నాడు. బి అల్ బి అనే మహిళ నా భర్త చ ఆహ్, క్రికెట్ బాగా ఆడుతాడు. సి అనే మహిళ నా భర్త పిల్లల్ని బాగా చూసుకుంటాడు. ఈ ఆహ్, ఈ పై ముగ్గురిట్లో ఎవరు మూర్తిమత్వాన్ని ఎక్కువ వాడిండ్రు అని ఇచ్చిండు సార్. నాకసలు అక్కడ క్వెషన్ అయితే అర్థం కాలే.
Okay okay
ఆ ఒక్క question తప్ప మిగతాయన్ని నేనైతే మంచిగా చేయగలిగినా సార్.
వెరీ గుడ్.
అంటే నేనున్న టెన్షన్‌లో అర్థం కాలేదనుకుంటా.
Okay.
ఆహ్, బట్ కాకపోతే సార్ ఆహ్, మంచిగుంది. ఎ తెలుగు కూడా అంతే. తెలుగు వచ్చేసి గద్యం ఇచ్చిండు. అది ఎవ్వరైనా చేస్తారు సార్. జస్ట్ ఏంటంటే మామిడికాయని ఏ ఏరియాలో ఎలా అడుగుతారు?
Um,
ఏ పేరున్నది?
um, um, okay
అలానే ఇచ్చిండు. ఆహ్, అన్ని ఫోర్ four క్వెషన్స్‌కి ఆన్సర్ చెప్ హ్మ్. చేయగలుగుతారు. గద్యం మాత్రం నాకు అర్థం కాలేదు సార్.
okay
అలా రెండు marks కూడా చేయొచ్చు.
okay
ఒక రెండు క్వెషన్సే చేయలేరు.
ఓకే
మిగతా వచ్చేసి ఛందస్సు, ఆహ్, విశ్వదాభిరామ వినురవేమ అవి ఏ హ్మ్. అంటే ఆహ్, ఆట వెలిద, ద్విపద అట్లా అడిగిండ్రు. <clears throat> స్లే అతిశయోక్తి అది అడిగిండ్రు. ఆహ్, పృథ్వీ అనే దానికి వికృతి. అలా ఆహ్, తెలుగు గూడా అసలు ఈజీ సార్. నా ఇంకా ఇంగ్లీష్ గూడా గ్రామర్ మీద మంచి పట్టుండి, ఇప్పుడు అసలు ప్రిపేర్ కానోళ్ళు గూడా ప్రతిసారి కంటే ఇంగ్లీష్ బెటర్ అనిపించింది సార్ నాకైతే. but Maths అంటే నేను మ్యాథ్స్ ఒక్కటైతే నేను ఎంత ప్రిపేర్ అయినా ఆ పేపర్ దగ్గరికి పోయేసరికి నా ఫియరే నన్ను చంపేస్తది సార్.
very good, very good.
బ బట్ కాకపోతే మంచి
అవును, మ్యాథ్స్ కదా, బీజెడ్సీ వాళ్ళకు బీజెడ్సీ వాళ్ళకు మ్యాథ్స్ కొంచెం ఏమైనా చేయగలిగారా మ్యాథ్స్ లో?
ఆ!
మ్యాథ్స్ లో ఏమైనా కొన్ని ఏమైనా?
ఆ! చేయగలిగా సార్. చేయగలిగా.
ఓకే
కొన్నేంటంటే మనం జస్ట్ మల్టిప్లికేషన్ ఒక క్వెషన్ చాలా డెడ్ ఈజీగా ఇచ్చిండ్రు. రెండు క్వెషన్స్.
ఓకే.
ఆహ్, అది ఎవరైనా చేయగలుగుతారు. చిన్న పిల్లలు ఫిఫ్త్, ఫోర్త్ క్లాస్ వాళ్ళు కూడా చేయగలుగుతారు. అంత డిఫికల్ట్ అయితే ఇయ్యలేదు. మ్యాథ్స్ వాళ్ళైతే కంప్లీట్‌గా అన్ని చేయగలుగుతారు. టు బి ఫ్రాంక్ అంత మంచిగొచ్చింది.
ఉమ్, ఉమ్,
సైన్స్ అయితే బా వచ్చింది సార్. ప్రతి క్వెషన్ పెట్టొచ్చు. ఫిజికల్ సైన్సే కొంచెం నాకు ఏమో రెండు, మూడు క్వెషన్స్ పెట్టలేకపోయాను.
ఉమ్,
బట్ ఓవరాల్‌గా చెప్పాలి అంటే ప్రతిసారి ఆహ్, టెట్ పేపర్ టూలో బీజ్ అంటే బయో సైన్స్ వాళ్ళు టెట్ పేపర్‌లో కొంచెం మార్క్స్ స్కోర్ చేయలేరు. కొంతమంది ఇప్పుడు క్వాలిఫై కావట్లేదు, కావట్లేదు, కావట్లేదు. ఈ పేపర్ రాసిన వాళ్ళైతే క్వాలిఫై అయితారు సార్ కంపల్సరీ.
ఉమ్, ఉమ్.
అది ప్రిపేర్ అయిన వాళ్ళైతే కంపల్సరీ అయితరు.
Oh very good, very good.
ఓవరాల్‌గా అయితే నేను అది చెప్పగలను. ఎందుకంటే బెటర్ వచ్చింది. మంచిగానే వచ్చింది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సైన్స్ కదా ఉందమ్మా, సైన్స్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ క్లాస్ వరకు వచ్చాయి క్వశ్చన్స్? మనకు టెన్త్ వరకు అడుగుతున్నారా, ఇంటర్మీడియట్ కూడా పోతున్నాడా?
ఇంటర్ ఏం పోలేదు సార్. ఇంటర్ ఒక్క క్వశ్చన్ కూడా పోలేదు. దేంట్లో పోలేదు. ఆహ్, ఆహ్, ఈవెన్ మ్యాథ్స్ గాని, సైన్స్ గాని, ఏ ఆహ్, తెలుగు తె ఫిజికల్ సైన్స్ గాని ఏది కూడా పోలేదు సార్.
అదే ఫిజికల్.
మొత్తం టెన్త్ క్లాస్ వరకు అందరు పర్ఫెక్ట్‌గా ఉన్న వాళ్ళైతే చేయగలుగుతారు. ఇంగా యాస్ యూజువల్ మన సైకాలజీ అయితే అప్లికేషన్ మెథడే కదా సార్.
హ్మ్.
అది ఎంత చదివినా మన అప్లికేషన్ దాన్ని మార్చుకోగలిగితే కంపల్సరీ చేయగలుగుతాము. ధారణ దాని నుంచి అడిగిండు, విస్మృతి దాని నుంచి అడిగిండు.
ఓకే.
హ్మ్. నా క్వెషన్స్ అయితే అంత <chuckles> గుర్తులేవు. బట్ కాకపోతే పేపర్ మాత్రం ఓవరాల్ మంచిగా అనిపించింది.
ఏం కాదు, ఏం కాదు. ఓవరాల్గా ఓవరాల్గా చెప్తే చాలమ్మా. ఓవరాల్గా ఎట్లా వచ్చిందనే విషయాన్ని మాట్లాడితే చాలు. ఎందుకంటే ఆ!
కంపల్సరీ, కంపల్సరీ అయితే ఇంతకుముందు క్వాలిఫై కాని వాళ్ళైతే అయితారు సార్ నాకు తెలిసి. ప్రిపేర్ అయిన వాళ్ళైతే compulsory అయితారు.
ఓ very
ఎందుకంటే అంత డిఫికల్టీ అయితే ఏం లేదు paper.
okay. For for example bioscience ఉంది కదా, అంటే ఎక్కువ వరకు ఎయిత్ నైన్త్ టెన్త్కి వెళ్ళి వస్తుందా, sixth seventh eighth ninth టెన్త్కి వెళ్ళిపోయాడా? Physical science కానీ బయో సైన్స్ కానీ ఎట్లా అనిపిస్తుంది?
సిక్స్త్, సెవెంత్ అట్లా ఏం లేదు సార్. ఆహ్, ఎయిత్, నైన్త్, టెన్తే సార్. ఆహ్, Ninth class, ninth, tenth compulsory ఉండాలి సార్.
హుహు.
ఆహ్, మనకు ఇప్పుడు ఒక ఎయిత్ క్లాస్‌లో ఒక <tsk> అంటే నాకు లెసన్ ఐడియా లేదు. దాంట్లో ఉంటాయి సార్. ఇప్పుడు ప్రోటోజోవా అనే పిక్చర్స్ ఇచ్చి ఇస్తారనమాట. ప్రోటోజోవా, ఆహ్, శిలీంధ్రాలేవి, బాక్టీరియాలేవి అక్కడ డయాగ్రామ్స్ ఉంది. కింద పేరు ఆ దాని నుండి కంపల్సరీ క్వెషన్ సార్. ఏది చూసుకోకపోయినా ఆ పేపర్ మాత్రం మైండ్‌లో పెట్టుకొని పోతే కంపల్సరీ క్వెషన్ వచ్చేస్తది.
ఓకే.
Eighth class.
Okay.
అదే సూక్ష్మజీవులు, సైక్లాప్స్ అవి ఏ ఆహ్, వర్గానికి చెందినవి అది కంపల్సరీ అది ఇంగ మైండ్‌లో పెట్టుకొని పోవాల్సింది అంతే ఇంకా.
ఓకే.
అది ఇచ్చిండ్రు.
సరే, ఓకే చిన్న, మీరు ఆల్రెడీ ఎగ్జామ్ బాగా రాసన్నారు.
హుహు.
మీరు పోయినసారి కంటే స్కోర్ మంచిగా పెరగాలని కోరుకుంటూ, ఎందుకంటే మీరు హెల్త్ బాగా లేకున్నా చాలా గ్రేటెస్ట్ విషయం ఏంటంటే అమ్మాయి ఆ, అమ్మ ఆ,
లేదు చాలా సార్. నేనసలు పోలేరనుకున్నా. లాస్ట్‌కి పిల్లల్ని స్కూలుకి పంపించి ఇంకా పోదాం తర్వాత ఏదైతే ఎట్లయితే అట్లయింది. ఓపిక లేకపోతే క అక్కడ పడిపోయిన తర్వాత వచ్చేద్దాం అన్న ధీమా మీద పోయినా sir.
Okay, very good Renuka. అది ఫైటింగ్ స్పిరిట్ రేణుక.
హ్మ్. హ్మ్.
మీరు చేసిన మంచి పని ఏంటంటే ఆ, మీ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాల్సిన ఎవరమైనా కూడా మీరు అంతా ఆరోగ్యం బాగా లేకున్నా కూడా మీరు వెళ్ళారు, ఎగ్జామ్ రాసారు, ఫార్చునేట్లీ బాగా వచ్చింది. మిగతా వాళ్ళకు కూడా మీరు చెప్పిన మాటలు తప్పనిసరిగా సహాయపడతాయి. ఆ, విన్నారు కదా డియర్ ఫ్రెండ్స్, ముఖ్యంగా బయోసైన్స్ మిత్రులు ఎవరైతే ఉన్నారో
ఒకవేళ
చెప్పండి.
ఒకవేళ ఇప్పుడు ఇంకా సెకండ్ పేపర్ వాళ్ళు సెకండ్ పేపర్ వాళ్ళు కానీ, ఫస్ట్ పేపర్ వాళ్ళు కానీ టెన్త్ వరకు ఉంటే చాలు సార్. ఇంటర్ దాకా అవసరం లేదు. ఎవరైనా సరే పేపర్ టూ వాళ్ళైతే ఇంటర్ వస్తదేమో వస్తదేమో అనుకుంటారు కానీ అసలు రానే రాదు సార్. టెన్త్ వరకు ఓకే. కొంచెం అప్లికేషన్ కూడా ఇస్తున్నాడు, దాన్ని కొంచెం చూసుకోవాలి. ఆ ఎగ్జామ్ టైంలో మనం హెల్త్ సహకరించాలి, మన మైండ్ సహకరించాలి. అదైతే నేను టు బి ఫ్రాంక్ ఇది ఇప్పుడు తెలుసుకున్నాను.
ఓకే అమ్మా. సో అమ్మాయి చెప్పిన దాని ప్రకారం ఏంటంటే దయచేసి హెల్త్ కూడా ఇంపార్టెంటే.
Okay sir.
వారికి నిన్న సడన్గా ఆల్ ఆఫ్ సడన్ హెల్త్ బాగా లేకుండే, కానీ ఫార్చునేట్లీ వారు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, మెడిసిన్స్ తీసుకున్నారు. ఆ, చివరి మూమెంట్లో వరకు కూడా వారు వెళ్దామని అనుకున్నారు, వెళ్ళారు, ఎగ్జామ్ బాగా రాశారు, ఎగ్జామ్ బాగా వచ్చిందని చెప్తున్నారు. ముఖ్యంగా బీఎస్సీ బీఎస్సీ బీజెడ్సీ మిత్రులకు విజ్ఞప్తి, మీరు మంచిగా రాయండి. అదేవిధంగా వారు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. పేపర్ అనేది ప్యాటర్న్లో కొంచెం ఈజీనెస్, ఎందుకంటే మనకు టెట్ మార్క్స్ తోటే ఇంపా అంటే ఇంపార్టెంట్ ఫస్ట్ క్వాలిఫై కావాలి కదా. క్వాలిఫై కాక చాలామంది అభ్యర్థులు క్యాండిడేట్లు నిరాశలో ఉన్నారు. ఎవరైనా మిత్రులు అందరూ కూడా దయచేసి విజ్ఞప్తి, మంచిగా రాయండి. Time maintenance very very important. మళ్ళీ కొన్ని బిట్స్ వదిలిపెట్టి అట్లా వరీ కావద్దు మనం. తర్వాత మంచిగా చేయండి, బాగా చదవండి. ఇంకొకటి లాస్ట్ క్వశ్చన్ రేణుక,
అది ఒకసారి చిన్న మిస్టేక్ సార్, కొన్ని క్వశ్చన్స్ రాకపోతే అక్కడే టైం వేస్ట్ చేసుకుంటూ వస్తే లాస్ట్ లాస్ట్ టైం ఏమైందంటే నేను ఇంగ్లీష్ కంప్లీట్ గా అసలు చూడకుంటే వచ్చేసింది సార్.
క్వశ్చన్ అదే
ఈసారి ఆ మిస్టేక్ చేయదలుచుకోలేదు నేను.
వెరీ గుడ్.
రాకపోయినా ఏదో ఒకటి పెట్టేసి లాస్ట్ వరకు పోతే కొన్ని క్వశ్చన్స్ మనకు వచ్చినవి ఉంటాయి. అందుకే పేపర్ మొత్తం చూడడానికి ట్రై చేయాలి సార్. వచ్చినా రాకున్నా పేపర్ వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ మనం చూడాలి అంతే ఇంకా.
ఓకే, విన్నారు కదా.
ఎందుకంటే డెడ్ ఈజీ క్వశ్చన్స్ కూడా వస్తాయి.
అదే అవును, రేణుక గారి మాటలు విన్నారు కదా. అమ్మాయి చెప్పిన అంశం ఏంటంటే టైం మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్. ఇంకొక last question Renuka, pedagogy methods పైన ఎట్లా వచ్చాయి Questions?
చెప్పండి sir.
Methods, science methods ఉంది, సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ మెథడాలజీ క్వశ్చన్ చేయగలిగారా? ఎట్లా వచ్చాయి బిట్స్?
మెథడాలజీ అంత ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు సార్. ప్రతిసారి రాసే వాళ్ళైతే చేసేస్తారు, అంత డిఫికల్ట్ అయితే ఏం లేదు. ఆర్టీ యాక్ట్ మీద ఒకటి ఇచ్చిండ్రు, అది కొంచెం కన్ఫ్యూజింగ్ అడిగింది సార్. సెకండ్ అధ్యాయం నుండి అని అడిగిండు. అది కళ్ళ తల్లిదండ్రులు సవతి పిల్లలు అట్లా, సవితి తల్లి సవితి తండ్రి అట్లా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజింగ్ గా అడిగిండు.
Okay
నేను కూడా అసలు తప్పే పెట్టేసిన నేను. అది చ అంటే నాకు ఐడియా లేకుండే. మెథడాలజీ బట్టికైతే ప్రతి దాంట్లో కూడా కంపల్సరీ చేయగలుగుతారు సార్.
ఓకే, thank you అమ్మా, thank you very much. దయచేసి మెథడాలజీ కూడా కీలకమే కదా, మీకు తెలిసిందే. సో దయచేసి మెథడాలజీ కూడా ఆల్మోస్ట్ ప్రతి దానిలో ఆర్ఆర్ మార్కులు ఉన్న విషయం మీకు తెలిసిందే. ఖచ్చితంగా వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే సైన్స్ సిక్స్ మార్క్స్ ఉంటాయి, తర్వాత మ్యాథమెటిక్స్ సిక్స్ మార్క్స్ ఉంటాయి, తర్వాత నెక్స్ట్ తీసుకుంటే తెలుగు ఇంగ్లీష్లో కూడా ఆర్ఆర్ మార్కులు ఉన్నారు కదా. సో మెథడ్స్ కూడా every point is very important qualify కావడంలో.
అవును sir.
తర్వాత టెట్ మార్క్స్ అనేటివి చాలా కీలకం అవుతున్నాయి. దయచేసి మీరు అందరూ కూడా చేయండి, ఎంత వీలైతే అంత ప్రయత్నం చేయండి. ఎందుకంటే మళ్ళీ టెట్ మళ్ళీ ఎవ్రీ సిక్స్ మంత్స్కి వస్తుంది, బట్ ఈ ఛాన్స్ మాత్రం ఎవరు వదులుకోవద్దు.
తెలుగు తెలుగు మెథడ్ లో ఎప్పుడు కూడా వాదాల మీద అడగలేదు సార్. నిన్న ఒకటి అడిగిండ్రు. ఇప్పుడు రాసే వాళ్ళు ఏంటంటే అది చూసుకొని పోతే బెటర్ అని నా ఉద్దేశం అంతే.
Okay Chinnu, thank you, thank you very much అండి. లైవ్లో వచ్చిన మిత్రులందరికీ thank you very much. అమ్మ రేణుక మీకు కూడా చాలా thanks Chinnu, ఎందుకంటే పాపం హెల్త్ బాగాలేకున్నా exam రాశారు.
Okay sir, thank you.
మీరు ఫోన్ చేయగానే అమ్మ మీరు కొంచెం ఏమైనా చెప్పినట్టయితే కొద్దిగా మనం ప్రిపేర్ అయ్యే మిత్రులు కూడా కొంత సహాయపడతాను.
అట్లేం సార్, మీతో మాట్లాడడానికి మాకు కూడా ఒక స్పిరిట్ పెరుగుతుంది కదా సార్, అంతే.
అయ్యో ఆ, మీరు మంచిగా మీరు ఆ, మంచి మార్క్స్ పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిఎస్సి కూడా మంచిగా ప్రిపేర్ కండి. I wish all the success. ఇక్కడ అమ్మ మీరు రేఖా గారు వరకు అంటే ఏపీడిఎస్సి మిత్రులు చెప్పారు, సిక్స్టీ టూ పాయింట్ నైన్ వచ్చాయి సార్ వందకి, ఎడ్జ్లోకి వచ్చి ఆగిపోయాను, చాలా బాధగా ఉంది.
Okay sir.
దిగులు పడకండి అమ్మాయి రేఖ అనిల్, ఎందుకోసం అంటే ఖచ్చితంగా మీరు ఫైనల్ వరకు మీరు వెయిట్ చేయాలి. అంటే దయచేసి నాకు మెసేజ్ పెట్టండి, మీకు ఆల్రెడీ వాట్సాప్లో నెంబర్ ఉంది మీ దగ్గర, నాకు ఫోన్ చేయండి, ఫోన్ చేస్తే మీకు చెప్తాను. ఎవరు కూడా ఏపీడిఎస్సి మిత్రులందరూ కూడా విజ్ఞప్తి, ఎవరు కూడా దగ్గరికి వచ్చాము ఇప్పుడే ఏది ఏది కూడా కంక్లూజన్ కావద్దు. ఎందుకంటే మనకు ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇది ప్రిలిమినరీకి ఫైనల్కి వస్తుంది, నార్మలైజేషన్ ఉంటుంది, తర్వాత మన జిల్లాకు ఏ కట్ ఆఫ్ ఉంటుంది, తర్వాత మన కేటగిరీలో కూడా కట్ ఆఫ్ చేంజ్ అవుతుంటాయి. దయచేసి ఎవరు దిగులు పడద్దు. మ్యాథ్స్ అయితే టఫ్ ఉంది పేపర్, అందులో డౌట్ అయితే లేదు, టఫ్గా ఉందనే చాలా మంది చెప్తున్నారు కాబట్టి మీరు ఎవరు కూడా దిగులు పడాల్సిన అవసరం ఏం లేదు. ముఖ్యంగా ఏపీడిఎస్సి మిత్రులకు విజ్ఞప్తి అమ్మ. Thank you Renuka, thank you very much.
Thank you sir. Thank you.
తర్వాత ఎవరైనా కూడా TET కానీ APDS APDSC రాసిన మిత్రులైనా కూడా దయచేసి మీరు మీకు లైవ్లో మీతో మాట్లాడతాను.
Thank you once again.
నా phone number nine four nine zero three eight six eight. So దయచేసి ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు కాల్ చేయండి. ఎట్లయినా కనీసం ఎగ్జామ్ ఎట్లా వచ్చిందో చెప్పండి, మన మిత్రులతోటి షేర్ చేసుకోండి. Thank you Chinnu.
Okay sir. Okay.